చిప్పగిరి మీనాక్షి గతంలో కడప టీడీపీ నగర మహిళా అధ్యక్షురాలిగా పనిచేశారు. పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ మీద, చంద్రబాబు, లోకేష్ మీద నమ్మకంతో, ప్రేమతో ఇన్నాళ్లు కొనసాగుతూ వస్తున్నానని, పార్టీలో ఉంటూ కడప నగరంలో నిరాదరణకు గురైనటువంటి కార్యకర్తల ఆవేదనను నేను తెలియజేయాలనుకుంటున్నానన్నారు. గత ఇరవై సంవత్సరాలుగా పార్టీ పిలుపునిస్తే ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు, బందులకు సొంత ఖర్చులతో జనాలను తీసుకువెళ్లి పాల్గొని అనేక పోలీస్ మరియు కోర్టు కేసులను ఎదుర్కొంటూ ఆర్థికంగా చితికిపోయానన్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పరిస్థితి మరింతగా దిగజారిపోయిందని, రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కడప ఎమ్మెల్యే అభ్యర్థి ప్రస్తుత ఎమ్మెల్యే మాధవిరెడ్డి ముందు నుండి పార్టీలో చురుకుగా పనిచేసినటువంటి వందలాది మంది కార్యకర్తలను పట్టించుకోకుండా మాకు ఎటువంటి పదవులు రానివ్వకుండా అడ్డుకోవడమే కాకుండా దళిత వర్గాలను పార్టీకి దూరం చేసే కుట్ర చేస్తుందన్నారు. కనీసం మహానాడుకి మాలాంటి వాళ్ళకి పిలుపు లేదు అంటే అర్థం చేసుకోవాలన్నారు. పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి పార్టీని అమ్ముకుంటున్న వారికి ఆమె అండదండలు పుష్కలంగా లభిస్తున్నాయని, మా గోడు పై స్థాయి నాయకులకు చెప్పుకుందామని ఎన్నో ప్రయత్నాలు చేసిన ఆమె కోటరి మమ్మల్ని చంద్రబాబు గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరకు వెళ్లకుండా కట్టడి చేస్తున్నారన్నారు. ఇప్పటికే మాధవిరెడ్డి దురుసు ప్రవర్తన, లెక్కలేని తనాన్ని సహించలేక చాలా మంది నాయకులు, కార్యకర్తలు పార్టీకి, పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారన్నారు. ఈ విషయాన్ని పార్టీ పెద్దలు పట్టించుకోకపోతే భవిష్యత్తులో కడపలో పార్టీ ఉనికి ప్రమాదం వాటిల్లే పరిస్థితి వస్తుందన్నారు. మాధవిరెడ్డి అరాచకం కారణంగా చాలా మంది కార్యకర్తలు మౌనంగా మారి లోలోపల కుమిలిపోతున్నారన్నారు. ఇప్పటికైనా పార్టీకి కష్టపడిన వారిని గుర్తించి న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నామన్నారు. ఆర్థికంగా చితికిపోయినా బాధపడలేదు. ఆత్మ గౌరవాన్ని హరిస్తుంటే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని అయినా నాలాంటి కరుడుగట్టిన తెలుగుదేశం కార్యకర్తల గోడు మీకు తెలియజేయాలని ఈ ప్రయత్నం చేస్తున్నానని, కనీసం నా చావుతో అయినా మిగతా కార్యకర్తలకు న్యాయం జరుగుతుందని భావిస్తున్నానన్నారు.